Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి రాబోయే శుభవార్త వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా? మరి ఆలస్యం ఎందుకు బిడ్డా, నీ బాబా మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. మన సాయినాథుని వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి రాబోయే శుభవార్త వినేందుకు సిద్ధంగా ఉండు, ఆలస్యం కాకుండా ఈ బాబా మాటలు ఒక్క మాట పొల్లుపోకుండా విను, నీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. నువ్వు నాతో మాట్లాడుకునే ప్రతి మాట నాకు వినపడుతుంది బాబా. ఈ నాకే ఎందుకు ఇన్ని కష్టాలు? నేను ఎప్పుడూ ఈ కష్టాల ఊబిలో ఊగిలా ఊగిసలాడాల్సిందేనా? నాకంటూ సంతోషంగా ఉ అనేది ఉండదా? నాకు సంతోషం అనేది నా రాతలో రాసలేదా? నేను ఈ కష్టాలను ఎదుర్కొంటూ బతకాల్సిందేనా బాబా? ప్రతిరోజు నీ సందేశాలు వింటూ, నీ ధైర్యమైన మాటలు వింటూ ఆనందంగానే ఉంటున్నాను. కానీ నా కష్టాలు మాత్రం తీరడం లేదు. నువ్వు ఏదో ఒకటి చెప్పి నన్ను మభ్యపెడుతూ ఉన్నావు, కానీ నేను ఈ బాధలన్నీ అనుభవిస్తూనే ఉన్నాను కదా. ఒక సమస్య పోయింది వెంటనే మరొక సమస్య, ఒక సమస్య ముగిసిపోయిందిలే అమ్మయ్య అనుకునే లోపే మరొక సమస్య నేనున్నాను అని చెప్పి నా ముందు నిల్చుంటుంది. నేను కొద్ది రోజుల తర్వాత వెనతిరిగి ఇప్పటి వరకు చూసుకున్నా కూడా అన్నీ బాధలే కనిపిస్తున్నాయి. సంతోషమైన క్షణాలు ఏదో అరకా పరకా కూడా లేనట్టుగానే ఉన్నాయి. ఎందుకు బాబా నాకు మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది? నీ బిడ్డ సంతోషంగా ఉండాలని నీకు ఆశ లేదా? కానీ నాకు మాత్రమే ఇలా జరుగుతూ ఉంది. లేకపోతే నాకు సంతోష క్షణాలు రావటం ఈ కాలానికి కూడా ఇష్టం లేదా చెప్పు బాబా? ఈ కాలానికి కూడా నేను సంతోషంగా ఉండటం నచ్చలేదా? నన్ను ఒంటరిని చేసి ఈ కాలం ఆడుకుంటుందా? నాకు నా అనే వాళ్ళు ఎవ్వరూ తోడు లేకుండా, నా కష్టాల్లో ఎవ్వరు కూడా పాలు పంచుకోలేకుండా ఒంటరి దారిని అయిపోయినట్టున్నాను. ఈ విషయం నీకు కూడా తెలుసు. కానీ ఎలా బాబా, ఎలా నన్ను ఇలా వదిలేశావు? నువ్వు అనుభవించు అని చెప్పి నన్ను వదిలేసినట్టు అనిపిస్తుంది. చాలా బాధగా ఉంది తండ్రి. నువ్వు చెప్పిన సందేశాల మూలంగా నేను ఇతరులకి వీలైనంత వరకు సహాయపడాలని చెప్పి ఎంతో కష్టపడుతూ ఉంటాను, ఆలోచిస్తూ ఉంటాను. కానీ నేను అలా సహాయపడేందుకు నా దగ్గర కూడా నాలుగు రూపాయలు ఉండాలి కదా. ఆ నాలుగు రూపాయలు సంపాదించేదానికి ఎంతో అవస్థపడుతున్నాను. నేను బాగా చదువుకొని ఏదో ఒక ఉద్యోగంలో చేసి నీ మాటల్ని నిజం చేయాలనుకుంటే నాకు ఉద్యోగం అనేది రాకుండా ఉంది. నేను చదివిన చదువుకి నాకు తగిన పని అనేది లేకుండా పోయింది. దీనివల్ల నేను ఎలా ఎవరికి ఎలా సహాయం చేయగలను బాబా?
ఏదో చేత సాయం అయితే తప్పకుండా చేస్తాను, కానీ డబ్బు సాయం, ఏదైనా దాన సాయం అనేది చేసేటప్పుడు నా దగ్గర కూడా రెండు డబ్బులు ఉండాలి కదా. కానీ ఆ డబ్బులు నాకు కనిపించలేకపోతున్నావు. నేను కష్టపడి పనిచేస్తాను, కానీ నాకు మంచి ఉద్యోగం అనేది కల్పించు బాబా. ఏదో ఒక నీ దయతో ఏదో ఒక అవకాశాన్ని నాకు లభించు. నేను కష్టంలో ఉండేటప్పుడు నేను నిన్ను తండ్రిగా తల్లిగా నా బాధలన్నీ నీతోనే చెప్పుకుంటున్నాను. దానికి తగ్గ సహాయం నాకు అండగా నువ్వు నిల్చుంటున్నావు. కానీ నా కష్టం మీద వచ్చే జీతంతో బతకాలని నాకు ఉంటుంది కదా. కాబట్టి తగిన ఒక అవకాశాన్ని ఇచ్చి నాకు ఉద్యోగాన్ని కల్పించు. నేను బతకటమే కాకుండా నలుగురిని బతికించేలా నేను ఏదో ఒక సహాయానికి పూనుకుంటూ ఉంటాను. ఇలా ఇతరులకు సహాయం చేయడం నీకు కూడా ఇష్టమే కదా బాబా. మా మానవులకు సహాయం చేసే దాంట్లోనే భగవంతుని చూడాలి అని చెప్తావు. ఆ మాటని నేను నిజం చేయాలని నా కోరిక. కానీ దానికి తగ్గ అవకాశం, దానికి తగ్గ అనుకూలత నాకు రావడం లేదు. అది నీ దయతో నాకు కల్పించు సాయి. నువ్వు తలుచుకుంటే ఏదైనా చిటికీలో చేసేయగలవు. ఆ విషయం నాకు కూడా తెలుసు. అలాంటిది నా జీవితాన్ని నువ్వు మార్చలేవా? చిటికలో క్షణాలలో నువ్వు ఏదైనా చేయగల మహానుభావుడివి. అలాంటిది నా జీవితంలో ఒక మంచి మార్పు, ఒక కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇచ్చే ఒక మార్పు అనేది సాయి. తప్పకుండా నిన్నే నమ్ముకున్న ఈ భక్తునికి, ఈ నీ బిడ్డకి మంచి అవకాశాన్ని ఇవ్వు. దాన్ని నేను సద్వినియోగపరచుకొని నేను మంచిగా బతకతాను తండ్రి అని చెప్పి ప్రతిరోజు నువ్వు నా దగ్గర నీ ఆవేదనలన్నీ విన్నపించుకుంటున్నావు. ప్రతి ఒక్క మాట పళ్ళు పోకుండా నేను వింటూనే ఉన్నానమ్మా. నీకెవ్వరూ లేరు, నీ మాటలు ఎవ్వరూ వినరు, నీకు ఎవరు సహాయం చేయరు, నీ కష్టంలో ఎవరు తోడురారు అని ఎప్పటికీ అనుకోవద్దు. ఎవరు ఉన్నా లేకపోయినా నేను ఉన్నానని నువ్వు గుర్తిస్తున్నావు కదా. అలాంటిది ఎలా ఇలా నిర్దాక్షిణ్యంగా మాట్లాడతావు? నాకు ఎవరూ లేరు తల్లి, నేను ఒంటరిని. నన్ను కూడా మొదట్లో పకీరు ఎవరో అని చెప్పి అనామకుడు అని అన్నారు. కానీ తర్వాత అందరూ దేవుడు అని చెప్పి ఇప్పుడు పూజిస్తున్నారు. నన్ను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తున్నాడు. నన్ను భక్తి శ్రద్ధలతో ఆరాధించే ప్రతి వారు నా బిడ్డల లెక్క. నా భక్తులను నేను కాపాడుకుంటూ ఉంటాను. వాళ్ళు ఇంతకుముందు అన్న మాటలన్నీ కూడా నేను మర్చిపోతాను. అవన్నీ కూడా నాకు గుర్తుకు రావు. ప్రస్తుతం ఎంత భక్తితో ఉన్నారు అనేది మాత్రమే నేను చూసి వాళ్ళ భక్తికి తగ్గ ఫలితాన్ని అనేది ఇస్తూ ఉంటాను. నువ్విందాక అన్నావి నేను ఒంటరిని, నాకు నేను అనాథని, నేను నాకు ఎవరూ లేరు అని. నీలాగే ఎంతోమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఒక్క విషయం నువ్వు గుర్తుంచుకో, ఎవ్వరు కూడా ఈ సాయిని అనుసరించి ఈ సాయిని ఆశ్రయించిన వాళ్ళు అనాథలు కాలేరు బిడ్డ. వాళ్ళకు అలాంటి వాళ్ళకు నువ్వు ఏదో ఒక సహాయం చేయాలనే కదా నా దగ్గర ఆరాటపడుతూ అడుగుతున్నావు. తప్పకుండా నీ సంకల్పాన్ని, నీ లక్ష్యాన్ని చేర్చే బాధ్యత నాది. ప్రస్తుతం నీ దగ్గర డబ్బు లేదు, పని లేదు, అయినా కూడా నేను వస్తే నలుగురికి సాయపడతాను, నాలాంటి వాళ్ళకి ఆదుకుంటాను అని చెప్పి నీ కల్మషం లేని మనసుకి నేను దాసోహం వహిస్తున్నాను. నాకు ఈ మాటతోటే నువ్వు ఎంతో దగ్గరైపోయావు. ఇది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి ఎదురుపార్పు లేకుండా నువ్వు ఇతరులకు సహాయం చెయ్యాలి, చేస్తాను అనే ఒక మాట నాకు చాలా బాగా అనిపించింది బిడ్డ.
ఇది కదా నా పిల్లల దగ్గర నుంచి నేను కోరుకునేది. ఈ సాయమే కదా నేను నా భక్తుల నుంచి ఆశించేది. భగవంతుడు ఎక్కడో లేడు. ఇతరులకి సాయం చేసి వాళ్ళు తృప్తి చెందిన అందులోనే ఉంటాడు భగవంతుడు. అలాంటి వాళ్లకు సాయం చేసిన వాళ్ళకు ఎప్పుడు కూడా మంచే చేస్తాడు. ప్రస్తుతం ఏదైనా సరే జరిగినా మీకు అండగా లేకపోయినా మీ కష్ట సమయాల్లో నేను ఆదుకుంటాను. నువ్వు చేసిన దాన దాన ధర్మాలకు తగ్గ ఫలితం ఎక్కడికి పోదు. తప్పకుండా నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని కాపాడుతూనే ఉంటుంది. ఈ విషయం ఎప్పటికీ మర్చిపోవద్దు. నువ్వు అడిగావే, బాబా నాకేదో ఒక అవకాశం ఇవ్వు, నాకు ఒక మంచి దారి చూపివ్వు, మంచి పనివ్వు, దానికి వచ్చిన ప్రతిఫలాన్ని ఇవ్వు అని చెప్పి తప్పకుండా ఇస్తానమ్మా. నువ్వు ఏమీ స్వార్థంగా కోరలేదు, నిస్వార్థంగా కోరావు. ఇది నీ కష్టానికి తగ్గ ఫలితమే కాబట్టి అదే అడుగుతున్నావు కాబట్టి ఇవ్వకుండా ఎందుకుంటాను చెప్పు. అన్యాయమో అధర్మమో నువ్వు అడగలేదు, న్యాయబద్ధమైన సరాసరి సగటు కోరిక అనేది కోరావు. ఇది కూడా తీర్చకపోతే ఇక నీకు తండ్రిగా ఉండి నేను ఏం లాభం చెప్పు. తప్పకుండా తీరుస్తాను. నీకు మంచి అవకాశం ఇచ్చి మంచి ఉద్యోగం, నీకు మంచి ఒక పని అనేది లభించి ఆ పని సక్సెస్ అయ్యేలా కూడా నేను నెరవేరుస్తాను. ఏదైతే నువ్వు తలపెట్టిన పని విజయవంతంగా ముగించి నీకు అందులో మంచి లాభాలు కూడా చేకూరుస్తాను. దాంతోనే కదా నువ్వు కోరుకున్నట్లుగా ఈ సాయి ఆకాంక్ష తీర్చాలనుకుంటున్నావు. అంటే అనాథలకు ఆహారం పెట్టడం, కష్టంలో ఉన్న వారిని కాపాడటం, ఎవరికైనా దాన ధర్మాలు చేయటం, ఇలాంటివన్నీ చేయాలని నీ మనసులో ఉన్నాయంటే అది ఈ బాబా చెప్పాడనే కదా నువ్వు చెయ్యాలి అని ఆశపడుతున్నావు. అలాంటిది నిన్ను ముందుకు నడిపించకుండా ఎలా ఉంటాను తల్లి? నువ్వు తప్పకుండా నువ్వు అనుకున్న విధంగానే చేస్తావు. అతి త్వరలో నీకు ఒక పెద్ద అవకాశం రాబోతుంది. ఆ అవకాశాన్ని నీకు కల్పిస్తాను. అందులో నువ్వు మంచి ఫలితం పొంది తప్పకుండా మంచి స్థాయికి అనేది వెళుతావు. నువ్వు కోరుకున్నట్టే నీ లక్ష్యాన్ని చేరి నీ ఆశ ఆకాంక్ష అన్నీ తీర్చుకుంటావు. ధన్యవాదాలు సాయి, నీ మాట నేను నెరవేర్చాను అని చెప్పి నువ్వు ప్రతి ఒక్క క్షణం నన్ను మనసులో తలుచుకుంటూనే ఉంటావు. నేను కూడా ఆనందంతో ఉంటాను. ఆ క్షణం రావాలి అని ఈ బాబా కూడా కోరుకుంటున్నానమ్మా. కాబట్టి రాబోతున్న శుభవార్త కోసం ఎదురుచూడు. తప్పకుండా నీకు మంచిగా నీ చెవులు వినసొంపుగా ఉండే ఒక శుభవార్త వింటావు. నీ మనసుకు ఆనందాన్ని కలిగించే ఒక మంచి పని నువ్వు చేస్తావు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు బిడ్డ. నీకు ఇక అంతా మంచి కాలమే. ఎలాంటి కష్టాలు లేకుండా తిరిగి చూసుకుంటే ఇక ఆనందం మాత్రమే కనిపిస్తూ ఉంటుంది. అర్థమైంది కదా? విన్నావు కదా తల్లి? నీకు నేను అండగా ఉన్నాను. ఈ సాయి అండ ఉన్నంత వరకు నీకు దిగులెందుకు తల్లి? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.